Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఇక రిషి అయితే డివిఎస్టీ కాలేజ్కి వెళ్ళిన తర్వాత వసుధారకు నిజం అయితే తెలిసిపోతుంది. అదేవిధంగా రాధమ్మ కూడా ఇక తన మనవాడి బదులు ఇక రిషినే ఈ విధంగా నాటకం ఆడుతూ ఇక్కడ నా కోసం ఉండిపోయాడని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మని ఎవరైతే చంపారో వాళ్ళందరినీ కూడా చంపేస్తానని చెప్పేసి ఇక తను కోపంగా ఉన్నాడని చెప్పి ఇక తనైతే నిజాన్ని అయితే చెప్తుందనమాట. ఇక ఆ తర్వాత ఇక రిషి కూడా కాల్ చేయడం రావడం, ఇక సారీ వస్తారా నీకు నేను నిజం చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పడం వల్ల మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి చెప్పలేదని చెప్పేసి ఇక తన్ని కన్విన్స్ అయితే చేస్తాడు. ఇక కన్విన్స్ చేసి ఇక ఇద్దరు కూడా చాలా దగ్గర అయిపోయి, పర్లేదు సార్, అసలు మీరు ఏదైనా ఒక పని చేస్తే ఖచ్చితంగా దానికి ఏదో కారణం లేకుండా చేయరు కదా అని చెప్పేసి వస్తారా కూడా అయితే అంటుంది. మరి నేను వెళ్ళొస్తాను, అక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడికైతే వస్తాడు. ఇక డివిఎస్టీ కాలేజ్కి వస్తే ఇక ఏంజెల్ ఇక విశ్వనాథం గారు ఇద్దరు అయితే వస్తారు. రిషి నిన్ను చూడడానికి వచ్చానని చెప్పేసి అంటాడనమాట. ఎలా ఉన్నావు రిషి, ఎప్పుడో ఏంజెల్ పెళ్ళి బాధ్యత నాదే అని చెప్పేసి నువ్వు వస్తారా ఇద్దరు కలిసి నాకు మాట ఇచ్చారు, ఈ గుండె ఎప్పుడు ఆగిపోయిద్దో తెలియట్లేదు అని చెప్పేసి అంటే, మీరేం బాధపడకండి సార్, ఏంజెల్ పెళ్ళి నా చేతుల మీదుగా నేను ఖచ్చితంగా జరిపిస్తాను, అది నా బాధ్యతే, నాకు గుర్తుంది సార్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక మంచి అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి ఎవరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఏంజెల్ మనుని ఇష్టపడుతుంది అన్న సంగతి ఇక విశ్వనాథం అయితే చెప్తారనమాట. అవునా, ఇంకేమి అనుపమ మేడం వాళ్ళ అబ్బాయి అయితే ఇక మంచిదే కదా, వీళ్ళిద్దరికి త్వరలోనే మనం పెళ్లి చేద్దాం అన్నట్లుగా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఏంజెల్ అయితే సిగ్గుపడిపోతూ ఉంటుంది. వస్తారా లేకుండా ఎలా ఇదంతానంటే ఆ టయానికి అందరూ వచ్చేస్తారని చెప్పి రిషి అయితే అంటాడనమాట. ఇక దాంతో వస్తారకి కాల్ చేసేసి చెప్తాడనమాట, ఏంజెల్కి మనుకి పెళ్లి చేయాలనుకుంటున్నాము, నువ్వు కూడా వచ్చే టైం అయితే దగ్గర పడిపోయింది, వస్తారా అని చెప్పేసి, ఈరోజు చాలా గుర్తొచ్చా వస్తారా అని చెప్పేసి అంటూ ఉంటే ఏ సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏమో ఏంజెల్ మనులు పెళ్ళి అంటే ఇక మన పెళ్ళి మనం ఎంతో విధంగా మంచిగా చేసుకుందాం అనుకున్నాం, హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇక ఆ తర్వాత అన్ని కష్టాలే, ఏదో బాధలు అసలు అవన్నీ ఎంజాయ్ చేసినట్లే లేవు అని చెప్పేసి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ అయితే ఉంటారనమాట. మిమ్మల్ని చూడాలని ఉంది సార్, రండి ఒకసారి అని చెప్పేసి అంటే సరే అని చెప్పి ఇక కార్ వేసుకొని ఇక రిషి అయితే వెళ్తాడు. ఇక అటు నుంచి వస్తారా అయితే వస్తుంది. ఒకసారి ఒక చోట అయితే మీట్ అవుతారు ఇద్దరు కూడా. ఇక మీట్ అయ్యి ఏం సార్ అని చెప్పేసి ఇక వెంటనే వెళ్ళి హగ్ చేసుకొని ఇక చాలా ఉండడం కష్టంగా ఉంది సార్ మీకు దూరంగా, మీరు ఇన్నాళ్ళు లేరని తెలిసి దూరంగా ఉన్నాను, ఇప్పుడు మీరు దగ్గరే ఉండి కూడా నన్ను ఇంత దూరంగా ఉంచుతారు, వచ్చేస్తాను సార్ నేను కూడా అని అంటే, ఇక అక్కడ పరిస్థితులు అన్నీ చక్కదిద్దాక నిన్ను తీసుకువెళ్తాను, అక్కడ మార్చాల్సిన వాళ్ళు ఇంకొందరు ఉన్నారు అని చెప్పేసి ఇక శైలేంద్ర గురించి దేవయాని గురించి అయితే చెప్తాడనమాట. అవును సార్, ముందు వాళ్ళే మార్చాల్సింది మారాల్సింది కూడా, అప్పుడే మన కుటుంబం బాగుంటుంది, సమాజంలో మనకు గౌరవం ఉంటుంది. ఇంట్లో వాళ్ళు ఇలా వెన్నుపోటు పొడిచి ఇక సొంత ఇంట్లో వాళ్ళు చంపేశారని తెలిస్తే ఏదన్నా అసలు ఏమన్నా పరువు నష్టం కదా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఇక ఇద్దరు కూడా కాలేజ్ గురించిన విషయాలన్నీ కూడా మాట్లాడుతూ షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక రాబోయే కథలు అయితే ఈ విధంగా అయితే సాగుతుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.